ఇది చామకాలువ ఉగ్రరూపం దాల్చినప్పుడు నంద్యాలలో పరిస్థితి. ప్రతి వర్షాకాలంలో స్థానికులు ఎదుర్కొనే దుస్థితి. చామకాలువ ఉప్పొంగినప్పుడల్లా పరిసర ప్రాంతాలన్నీ 3 నుంచి 4 అడుగుల వరకు మునిగిపోతాయి. ప్రస్తుతం నంద్యాల పట్టణంలో జరుగుతున్న అభివృద్ధి పనులతో చామకాలువ స్వరూపం మారుతోంది.
ప్రస్తుతానికైతే నంద్యాలలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలిస్తే రోడ్ల విస్తరణ తర్వాత ప్రధానంగా ఎక్కువగా ప్రజలపై ప్రభావం చూపేది నంద్యాలకు సంబంధించినటువంటి చామ కాలువ. చామ కాలువ దాదాపుగా దశాబ్దాలుగా దీంతో నంద్యాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా 6 కిలోమీటర్ల దూరం నంద్యాల పట్టణాన్ని ఆనుకుని ఈ కాలువ ప్రవహిస్తూ ఉంటుంది. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం కాలువ వెడల్పు చేసే పనులు సాగుతూ ఉన్నాయి. నీరు చెట్టు కార్యక్రమం కింద రాష్ట్ర ప్రభుత్వం 2 నెలల కిందట ఈ పనులను ప్రారంభించింది. మొత్తం 2.7 కోట్ల వ్యయంతో కాలువలో ఉన్నటువంటి పూడికను తీస్తూ ఉన్నారు. మొత్తం పూడిక తీత తర్వాత నంద్యాలలో ఉన్నటువంటి కాలువ స్వరూపమే పూర్తిగా మారిపోయింది. మొత్తం దాదాపుగా 6 కిలోమీటర్లు, 5.9 కిలోమీటర్లు అంటే దగ్గర దగ్గర 6 కిలోమీటర్ల దూరం వర్షం వచ్చినప్పుడు కానీ లేకపోతే భారీ వరదలు ముంచెత్తినప్పుడు కానీ కాలువ వెంబడి ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా తీవ్రంగా ఇబ్బందులు పడే పరిస్థితి ఉండేది. ఎందుకంటే గతంలో కాలువ కనీసం కొన్ని చోట్ల అయితే 40 అడుగుల వెడల్పు కూడా లేని పరిస్థితి ఉంది. మొత్తం అన్ని చోట్ల కూడా కుచించుకుపోయింది. వర్షం వచ్చినప్పుడు కానీ వరదలు వచ్చినప్పుడు కానీ కాలువలో నీరు ప్రవహించలేని పరిస్థితి ఉంది. ఈ మధ్య కాలంలో కూడా చాలా సందర్భాల్లో నంద్యాల పట్టణంలోకి ఈ కాలువ వల్ల ఎక్కడికక్కడ పూడిక వల్ల లేకపోతే కాలువలో ఉన్న నీరు నీటికి అడ్డంకులు ఏర్పడి కాలువలో ఉన్న నీరంతా కూడా ఊర్లోకి పొంగి పొర్లే పరిస్థితి కనిపించింది. చాలా సందర్భాల్లో నంద్యాలలో ఉన్నటువంటి కాలనీలు కూడా నీట మునిగిపోయిన పరిస్థితి నంద్యాల వాసులు గమనించారు. దీన్ని గుర్తించిన తర్వాతే ప్రభుత్వం ఇక్కడ కాలువను పూర్తి స్థాయిలో వెడల్పు చేసి నీటి ప్రవాహానికి అడ్డంకులు లేకుండా చేయాలనుకున్నారు. ప్రస్తుతం అయితే పనులు జరుగుతూ ఉన్నాయి.
అంతకుముందు చిన్నగా ఉండేది కాలువ, ఇప్పుడు ఎడల్పు చేసినారు. వర్షం వస్తే నీళ్లు వచ్చేస్తాయి, కాలువ నిండిపోయి బయటికి ఇళ్లలోకి వస్తుంది.
2-3 నెలల క్రితం నుంచి ఈ చామకాలువ వెడల్పు చేయటం కానీ, కొద్దిగా తవ్వటం కానీ, ఈ ఎడ్జెస్ ఎమ్మట ఒక 10 అడుగులు హైట్ వచ్చేటట్టుగా ఈ మట్టి రావటం వల్ల ప్రస్తుతానికైతే మాత్రం ఇప్పుడు ఈ వేసిన బరంత ఈ సైడ్ ఎడ్జెస్ వేసిన ఎడ్జ్ బౌండ్స్ వల్ల కొద్దిగా వాటర్ లోపలికి రావని మేము అనుకుంటున్నాము.
2008లోనే దీనికి పరిపాలనాపరమైనటువంటి అనుమతులు ఇచ్చారు. చామకాలువ మొత్తం కూడా రక్షణ గోడను ఏర్పాటు చేయడంతో పాటు కాలువ పూడిక తీత, అలాగే రిటైనింగ్ వాల్ నిర్మాణం, కాలువ వెంబడి రిటైనింగ్ వాల్ నిర్మాణానికి 95 కోట్లతోటి 2008లో అప్పటి ప్రభుత్వం పరిపాలనాపరమైన అనుమతులు ఇచ్చింది. అయితే ఈ పనులు ఏమాత్రం కూడా ముందుకు సాగలేదు. దాదాపుగా 10 ఏళ్లు గడుస్తున్నా కూడా భూసేకరణ సమస్య లేకపోతే అప్పటి ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వాలు కానీ పట్టించుకోకపోవడంతో పనులు ఏమాత్రం కూడా ముందుకు సాగలేదు. కేవలం 6 కిలోమీటర్ల దూరంలో కొంత దూరం మాత్రమే రిటైనింగ్ వాల్ నిర్మాణం జరిగింది. ఇది నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి రామకృష్ణ పీజీ కళాశాల ప్రాంతం. ఇక్కడ ఒక దాదాపుగా 200-300 మీటర్ల దూరం వరకు గోడ నిర్మించారు. మొత్తానికి నంద్యాలలో వేల మందికి సమస్య తీరుతుందని ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ప్రజలు మాత్రం పనులు సాగడం వల్ల తమకు ఉపయోగకరంగా ఉంటుందని, ఎన్నో ఏళ్ల నుండి ఉన్నటువంటి సమస్య శాశ్వతంగా తీరుతుందని చెప్తున్నారు.
దాదాపు సమస్యలు పరిష్కారానికి ట్రై చేస్తున్నారు. ముఖ్యంగా ఇది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ కాలువ చాలా అస్తవ్యస్తంగా ఉండేది. వర్షాలు పడితే అంటే తుఫాన్లు ఇటువంటి భారీ వర్షాలు పడినప్పుడు ఈ కాలువ ఉప్పొంగేది. ఉప్పొంగి చాలా నంద్యాలలో చాలా ప్రాంతాల్లో ఈ నీరు వెళ్ళేది. బాగా చేస్తున్నారు కాబట్టి ఈ మధ్య కాబట్టి ఇప్పుడు నీళ్లు పైకి వచ్చే అవకాశం లేదు.
ఇంతకుముందు వాటర్ వర్షం కొద్దిగా వర్షం వచ్చినా కానీ ఇళ్ళలోకి నీళ్ళు వచ్చేటివి. ఇప్పుడు తీసిన తర్వాత బాగా ఎడల్పుగానే ఉంది. అభివృద్ధి అయితే మాత్రం బాగా చేస్తున్నారు.